హలో అండి, నేను మీ అఖిల్ రెడ్డి, Rishi Educational Services నుండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి ITM యూనివర్సిటీ యొక్క ముఖ్య పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, పేరెంట్స్ కానీ పిల్లలు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నామండి. ITM యూనివర్సిటీ అనేది మధ్యప్రదేశ్ గ్వాలియర్లో లొకేట్ అయి ఉందన్నమాట. ఈ మధ్యప్రదేశ్ గ్వాలియర్ అనేది హార్ట్ ఆఫ్ the city ఇండియాగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ I T M university three sixty acre campus అనమాట. ఇక్కడ ఈ త్రీ సిక్స్టీ ఎకర్ క్యాంపస్లో one sixty five acre constructed area ఉంది. మనం ITM యూనివర్సిటీ మేజర్గా ఎందుకు చూజ్ చేసుకుంటున్నారు పిల్లలంటే, మనకి ఫస్ట్ ర్యాంక్ పొందిన యూనివర్సిటీ మధ్యప్రదేశ్లో. నెక్స్ట్ ఆల్ ఓవర్ ఇండియా చూసుకున్నట్టయితే ఫోర్త్ ర్యాంక్ పొందిన యూనివర్సిటీ అనమాట ITM యూనివర్సిటీ. నెక్స్ట్ ఇక్కడ క్యూఎస్ ఐకేజీ అనే సంస్థ మేజర్గా ప్లాటినం రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనకి మేజర్గా ఈ యూనివర్సిటీకి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఎంఎన్సీ కంపెనీస్తో టైఅప్ ఉందన్నమాట. ఈ టైఅప్ ఉండడం వల్ల పిల్లలకి ప్లేస్‌మెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్‌మెంట్స్ అసిస్టెన్స్ అనేది కాలేజ్ వాళ్ళు అష్యూర్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు మన తెలంగాణ కానీ ఆంధ్ర పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎయిట్ ఇయర్స్ నుండి కాలేజ్కి వెళ్ళడం జరుగుతుంది, యూనివర్సిటీ చూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే కాలేజ్ కానీ యూనివర్సిటీ వెళ్ళిన పిల్లలు వాళ్ళకి ప్లేస్మెంట్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అసిస్టెన్స్ అనేది పొందుతున్నారు. ఇక్కడ మేజర్గా తెలుగు పిల్లలు ఎవరైతే ఉన్నారో వెళ్తున్నారో వాళ్ళకి తెలుగు భోజనమే ఉంటుందన్నమాట. ఈ తెలుగు భోజనం ఉండడం అంటే మనకి రెగ్యులర్గా ఇక్కడ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఏవైతే ఫుడ్ తిరుగుతున్నామో తీసుకుంటున్నామో సేమ్ అదే ఫుడ్ అక్కడ దొరుకుతుంది పిల్లలకి. మనం ఎవరైతే తెలుగు పిల్లలు ఇక్కడ నుండి జాయిన్ అవుతున్నారో వీళ్ళకి క్యాంపస్ లోపలనే ఇన్ క్యాంపస్ హాస్టల్స్ ఉండడం జరుగుతుంది. ఇన్ క్యాంపస్లో గర్ల్స్కి సపరేట్గా ఉంటున్నాయి అన్నమాట, దీంతోపాటు బాయ్స్కి సపరేట్గా ఉంటున్నాయి. ఈ గర్ల్స్కి వచ్చేసరికి సేఫ్టీ పరంగా తెలుగు వార్డెన్స్ ఉంటున్నారు, బాయ్స్కి కూడా తెలుగు వార్డెన్స్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా క్యాంపస్ వాళ్ళది ఐటీఎం హాస్పిటల్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంది. దీంట్లో ట్రీట్మెంట్ అంతా కూడా పిల్లలకి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఐటీఎం యూనివర్సిటీలో మేజర్గా పిల్లలకు వచ్చేసరికి ఫెసిలిటీస్ అనేది ఎన్ నెంబర్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉండడం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి ఎన్సీసీ అవ్వచ్చు, ఎన్ఎస్ఎస్ అవ్వచ్చు. ఇక్కడ మనకి ఇన్ క్యాంపస్లోనే యువరాజ్ సింగ్ స్టేడియం కూడా పిల్లలకి అందుబాటులో ఉంది. ఇండోర్ స్టేడియంస్ వచ్చేసరికి రెండు ఇండోర్ స్టేడియంస్ ఉన్నాయి. దీంతోపాటు జిమ్ ఫెసిలిటీస్ ఉంది. క్యాంపస్ లోపలనే డిజిటల్ లైబ్రరీ ఉంది. దీంతోపాటు ఫిజికల్ లైబ్రరీస్ కూడా కాలేజీలో ఉండడం జరుగుతుంది. దీనివల్ల పిల్లలకి ఎప్పుడైనా బుక్స్ కావాలన్నా కూడా డైరెక్ట్ లైబ్రరీ యాక్సెస్ ఉంటుందన్నమాట. ఎవరైతే యూనివర్సిటీలో జాయిన్ అయిన పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అసిస్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది యూనివర్సిటీ వాళ్ళు. ఎందుకు ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అసిస్టెన్స్ అంటే, ఇక్కడ కంపెనీస్ అనేది eight hundred plus M N C multinational companies అనేది యూనివర్సిటీస్కి ఎవ్రీ ఇయర్ విజిట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పిల్లలకి ప్లేస్మెంట్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్గా దొరుకుతున్నాయి. ITM యూనివర్సిటీ అనేది ఐబీఎంతో కొలాబరేట్ అయ్యి కోర్సెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు అమెజాన్ వెబ్ సర్వీసెస్ వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యి పిల్లలకి అదనపు సర్టిఫికేషన్ అనేది పొందుతున్నారు పిల్లలు.
Like, share and subscribe to U T V Education.